KakinadaRural అచ్చంపేట సెంటర్లో గల మెడికోవర్ హాస్పిటల్ ఆరోగ్యశ్రీ బాధితులకు న్యాయం చేయాలని పిఠాపురం మాజి ఎమ్మెల్యే వర్మ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వర్మ మీడియాతో మాట్లాడుతూ గొల్లప్రోలు మండలం చందుర్తి గ్రామానికి చెందిన వ్యక్తికి ఆరోగ్యశ్రీలో ఆపరేషన్ చేసి అదనంగా రెండు లక్షల పాతిక వేల రూపాయలు కట్టించుకున్నారంటూ సెల్ ఫోన్ లో ఫోటోలు చూపించారు. మెడికోవర్ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ పథకం ద్వారా సగం ఆపరేషన్ చేసి మరో సగానికి ఆరోగ్యశ్రీ వర్తించదంటూ అదనపు డబ్బులు వసూలు చేస్తున్నారని అన్నారు. మెడికోవర్ ఆసుపత్రిలో వైద్యం చేయించుకున్న బాధితులు ముఖ్యమంత్రి సహాయ నిధి కోసం తనను సంప్రదించడంతో సంఘటన వెలుగు చూసిందన్నారు. రాష్ట్రం ఆర్థిక లోటులో ఉన్న పేదవాడికి ఆరోగ్యం కోసం గత ప్రభుత్వం పెట్టిన బకాయిల్లో గత ప్రభుత్వం పెట్టిన బకాయిలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పదిహేను వందల కోట్లకు పైగా చెల్లించారని అన్నారు. ప్రభుత్వం ఈ విధంగా కష్టపడుతుంటే కొన్ని ప్రైవేట్ హాస్పిటల్స్ ఆరోగ్యశ్రీ పేరుతో పేదలను మోసం చేస్తున్నారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. సింహాద్రిపురం గ్రామానికి చెందిన బాధితులు లివర్ వైద్యం కోసం మెడికోవర్ ఆసుపత్రికి వెళితే వారి దగ్గర కూడా ఆరోగ్యశ్రీ పథకం ద్వారా ఆపరేషన్ చేసి మరో రెండు లక్షల రూపాయలు వసూలు చేశారని తెలిపారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా పంతొమ్మిది నియోజకవర్గాల్లో రోజుకి ఏడుగురు పేషెంట్లు చూసుకుంటే ఒక్కో పేషెంట్ దగ్గర రెండు లక్షల చొప్పున అక్రమంగా వసూలు చేస్తుంటే ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా చూస్తే మూడు కోట్లు స్కామ్ జరుగుతుందంటూ వర్మ ఆరోపించారు.
నాన్నగారు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మెడికోవర్ హాస్పిటల్ కాకినాడ జిల్లాలో జగన్మోహన్ రెడ్డి గారి టైంలో పర్మిషన్ ఇచ్చారు. అప్పుడే కదండి కాకినాడలో జగన్మోహన్ రెడ్డి గారి టైంలో పర్మిషన్ ఇచ్చిన హాస్పిటల్. వారు వారికి స్నేహితులు అవ్వచ్చు, లేకపోతే బంధువులు అవ్వచ్చు, ఏదైనా వారికి బాగా కావాల్సిన వ్యక్తులు. జగన్మోహన్ రెడ్డి గారు ఆరోగ్యశ్రీ సంబంధించి కొంచెం ముందుకు వస్తాను. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఆరోగ్యశ్రీ ఈ రాష్ట్రంలో నెంబర్ వన్గా పరుగులు పెడతా ఉంది. ఇప్పుడు కూడా పరుగు పెడుతుంది. ఏదైతే పంతొమ్మిది ఇరవై నాలుగులో ఆరోగ్యశ్రీని విచ్చలవిడిగా ఉపయోగించుకున్నారు. ఏ విధంగా ఉపయోగించుకున్నారు? అడ్మిట్ చేసుకోవడం, నాకు కడుపులో ఏదన్నా ఒక కిడ్నీలో రాళ్ళు అనుకోండి, ఆరోగ్యశ్రీ ఉందో రాయి తీస్తున్నాం. అమ్మ కిడ్నీలు ఓపెన్ చేస్తుంటే పక్కన లివర్కి తేడాగా ఉంది, ఏదో కాయ ఉంది, అది ఉంది, ఏం చేయాలి? అలా కుట్టేయమంటారా? మరి దాన్ని కూడా రిపేర్ చేసేయమంటారా? బాబు ఎలాగండి రిపేర్ చేయాలంటే ఏంటండి, మేము ఏం చేయాలండి? వాళ్ళు లచ్చదండి. లచ్చ కాదు బాబాయ్, మాకు డెబ్బై వేలు ఇస్తాం, చేసేయండి. ఆడ లివర్ జోలికి వెళ్ళడం, ఆల్రెడీ కుట్టేసి ఆ పేషెంట్ ఆల్రెడీ ఆ థియేటర్లో ఐసీలో ఉంటుంది, బయట తెలియదు. అలాగా జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో పంతొమ్మిది ఇరవై నాలుగులో విచ్చలవిడిగా దోచుకున్నాయి హాస్పిటల్.
మీకు ఆయనకి బుర్ర ఆపరేషన్, బుర్ర అంటే హెడ్ హెడ్ ఇంజూరీ జరిగింది ఆపరేషన్. ఈ హెడ్ ఇంజూరీ జరిగిన ఆపరేషన్లో సగం జబ్బుకే మేము చేస్తాం, సగం జబ్బు ఆరోగ్యశ్రీలో లేదని చెప్పారు. ఎక్కడ వింత ఎలా ఉందంటే బుర్ర ఓపెన్ చేశాక సగం జబ్బు మూడు జబ్బులు ఎలా ఉంటుంది? అది ఎలాగ సార్ అంటే లక్ష కట్టన్నారు. ఆ లక్ష కట్టారు. మళ్ళీ తర్వాత ఏమన్నారంటే ఆ సగం జబ్బుకు సంబంధించింది మళ్ళీ కట్టాలన్నారు. ఇది విచిత్రమైన ఇది. సగం జబ్బుకి సంబంధించి మళ్ళీ డబ్బు కట్టమన్నారు. దగ్గర దగ్గర రెండు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు ఒక ఎస్సీ కుటుంబం. ఈవేళ ఈవిడ ఇంట్లో ఉన్న బంగారాలు, ఈ పిల్లకి ఏదో కొద్ది గొప్ప ఉన్న బంగారాలు అన్నీ అప్పులు చేసి రెండు లక్షల ఇరవై ఐదు వేలు వాళ్ళకి కట్టారు. బాబాయ్ మాకు ముఖ్యమంత్రి సహాయ నిధి కావాలని నా దగ్గరికి వచ్చారు. బిల్లులు ఏమని చూస్తే ఆరోగ్యశ్రీలో బిల్లు అయింది, పేమెంట్ కట్టిన ఫోటోలేయా, ఇదిగో డబ్బు ఎంత అందంగా లెక్కెడుతున్నారో చూడండి. రెండు లక్షలు ఒక పేద గిరిజన ఎస్సీ మహిళ సంబంధించి చక్కగా రెండు లక్షల కస కసమంట లెక్క పెడతా ఉన్నాడు. ఇది ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, నాన్నగారు ప్రభుత్వాన్ని విమర్శించడం కాదు, ప్రభుత్వం పదిహేను వందల కోట్లు ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు హాస్పిటల్లో పేదవాడికి ఆరోగ్యం చేయమని ఒక పక్క ఆరోగ్యశ్రీ, మరొక పక్క ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి వందల కోట్లు ఇస్తా ఈవేళ చంద్రబాబు నాయుడు గారు పేదవాడి ఆరోగ్యమే ప్రథమంగా ముందుకెళ్తుంటే ఇటువంటి హాస్పిటల్, జగన్ గారికి సంబంధించిన హాస్పిటల్, స్నేహితులకు సంబంధించిన హాస్పిటల్ పంతొమ్మిది ఇరవై నాలుగులో ఏవైతే అవకతవకలు చేశారో జగన్మోహన్ రెడ్డి టైంలో, ఆ అవకతవకలు ఆ విధంగా కంటిన్యూ చేసుకుంటా పోతా ఉన్నారు. ఇక్కడ హెచ్చరించేది ఏంటంటే, ఆరోగ్యశ్రీకి ప్రభుత్వం ఈ విధంగా పేదవాడి ఆరోగ్యం గురించి ముఖ్యమంత్రి గారు ఈ విధంగా పనిచేస్తూ ఉంటుంటే మీరు ఈ అవినీతి కార్యక్రమాలు, ఈ స్కామ్ కార్యక్రమాలు చేయవలసిన అవసరం ఏమొచ్చింది? ఆరోగ్యశ్రీలో నాది చెయ్యి ఇరిగిపోయింది, చెయ్యి ఇరిగిపోతే చెయ్యికి ఆరోగ్యశ్రీ ఉంటుంది, జాయిన్ చేసుకుంటారు, రెండు రోజులు ఐసీయూలో పెడతారు, ఒకరోజు మామూలు వార్డులో పడేస్తారు, మూడో రోజు నన్ను పంపేస్తారు, వెళ్ళేటప్పుడు కూడా వెయ్యి రెండు వేలు ఖర్చులు కూడా ఇవ్వాలి, ఆ రూల్ కూడా ఉంది. అంతేగాని చెయ్యి ఇరిగింది కదా, ఎంత ముక్కకే ఉందా నీకు, కట్టేయడానికి లేదు, మేము మేము చాకెట్ కొయ్యడానికే ఉంది అని చెప్పి డబ్బులు కొంచెం ఎంతవరకు కరెక్టు? వారి స్నేహితులకు సంబంధించిన హాస్పిటల్లో ప్రభుత్వాన్ని మచ్చ తెచ్చే విధంగా ప్రభుత్వం ఆరోగ్యశ్రీకి, ఇప్పుడు ఈవిడ ఆరోగ్యశ్రీకి వీళ్ళ భర్త బ్రెయిన్ ఆపరేషన్ చేసిన ఆరోగ్యశ్రీకి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పేమెంట్ చేశారు ఆరోగ్యశ్రీ నుంచి. నువ్వెవరు అదనంగా డబ్బు తీసుకోవడానికి? నీకేంటి సంబంధం?
రూపాయి రెండా రెండు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు డబ్బు తీసుకున్నవాడు మరి బిల్లు ఇవ్వాలి కదా, బిల్లు ఎవరు? ఇది బయటికి ఎలా వచ్చిందంటే ముఖ్యమంత్రి సహాయ నిధిలో పెట్టండి సార్ చంద్రబాబు నాయుడు గారి కన్నా వచ్చారు. బిల్లులే అని చూస్తే మరి ఇది ఆరోగ్యశ్రీలో అయింది. డబ్బు ఏంటి అంటే రెండు లక్షల ఇరవై వేలు ఇచ్చాం. ఎలాగ ఇచ్చారా అంటే ఇగో ఫోటోలు, ఇగో ఇది పరిస్థితి. అంటే ఇక్కడ ప్రభుత్వం ఎంతో కష్టపడి చంద్రబాబు నాయుడు గారు ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే పేదవాడి ఆరోగ్యం అనే ముఖ్యమైన ఒక దాంతో ముందుకెళ్తా ఉంటే పదిహేను వందల కోట్లు పేమెంట్లు ఇచ్చారు ఇంత టైట్లో. అలాగే ముఖ్యమంత్రి సహాయ నిధి సంవత్సరం నెలకి దగ్గర డెబ్బై ఎనభై కోట్లు వెళ్తుంది. దా ఇంకో పేషెంట్ వచ్చాడు, దా రాబో రా ఇట్రా, డెబ్బై ఎనభై కోట్లు ఇస్తున్నారు. మరి ఈ విధంగా జరిగేటప్పుడు హాస్పిటల్ అన్నది ఈ విధంగా తప్పుడు కార్యక్రమాలు స్కాములు చేయడం కరెక్ట్ కాదు. వీటి మీద తక్షణం చర్య తీసుకోవాలి. పర్యవేక్షణ కూడా పెంచాలి. వైద్య శాఖ అధికారులు పర్యవేక్షణ, ఆరోగ్యశ్రీ ఏదన్నా అవుతుందంటే ఆ పేషెంట్కి ఎంతవరకు వచ్చింది, ఆ పేషెంట్ దగ్గర డబ్బులు ఏమైనా తీసుకుంటున్నారా, ఆ పేషెంట్ అడ్మిషన్ అయింది, ఎప్పుడు డిశ్చార్జ్ అయ్యాడు అన్న పర్యవేక్షణ ఇవ్వాలి. ఒక పక్కన ప్రభుత్వం వందల వేల కోట్లు ఖర్చు పెడుతుంటే ఇటువంటి హాస్పిటల్ ఒకళ్ళిద్దరు తప్పులు చేయడం వల్ల మన ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి అటువంటి తప్పుడు పనులు చేసే హాస్పిటల్ మీద చర్యలు తీసుకోవాలని కూడా నేను ఈ అధికారులను రిక్వెస్ట్ చేస్తూ, ఏదైతే నష్టపోయి ఉన్నారో వీళ్ళందరికీ కూడా రీఎంబర్స్మెంట్ చేయవలసిన బాధ్యత ఆ హాస్పిటల్ ఉంది. అదేవిధంగా క్రిమినల్ కేసులు బుక్ చేసి ఎస్సీ కమ్యూనిటీలు కాబట్టి వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మెడికోవర్ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ మీద రివ్యూ చేసి ఎంక్వైరీ చేసి వాళ్ళు తాట తీయవలసిన బాధ్యత మన మీద ఉందని చెప్పి అధికారులకి నేను తెలియజేస్తా ఉన్నా.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. నూతన సంవత్సర వేడుకలంటూ నిబంధనలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తప్పవు. కాకినాడ జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఆదేశాల మేరకు శాంతి భద్రతల పరిరక్షణే లక్ష్యంగా పూర్తి నిఘా ఏర్పాటు చేశామన్న పెదపూడి ఎస్ఐ తులసీరాం. కాకినాడ మెడికవర్ హాస్పిటల్ ఆరోగ్యశ్రీ బాధితులకు న్యాయం చేయాలి. ఆరోగ్యశ్రీ ద్వారా చేసిన ఆపరేషన్లకు అదనపు సొమ్ములు వసూలు చేస్తున్న ఆసుపత్రిపై చర్యలు తీసుకోవాలన్న పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ. భూ సంబంధిత రెవెన్యూ సమస్యల పరిష్కారానికి ప్రభావవంతమైన వేదికగా రెవెన్యూ క్లినిక్లు. పీజీఆర్ఎస్ అర్జీదారులకు సంతృప్తికరమైన పరిష్కారాలు ఇచ్చేలా అధికారులు చర్యలు తీసుకోవాలన్న కాకినాడ జిల్లా జాయింట్ కలెక్టర్ అపూర్వ భరత్.
ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.